దేవతల గురువు బృహస్పతి ఎలాగో రాక్షసుల గురువు శుక్రుడు. శుక్రాచార్యుడు బృహస్పతి నిజానికి బృహస్పతి తండ్రి అయిన అంగిరసుని వద్దనే విద్యను అభ్యసించారు. అంగిరసుని పక్షపాత వైఖరిని నిరసించి శుక్రుడు గౌతముని విద్య నేర్పగోరుతాడు. లోకగురువు శంభుడే కనుక అతనిని ఆరాధించమంటాడు గౌతముడు. గౌతమి తీరంలో శివుని ధ్యానించిన శుక్రునకు శివుడు మృత సంజీవని విద్య ప్రసాదిస్తాడు. దానితో రాక్షసులను చనిపోయినప్పుడల్లా బ్రతికిస్తూ ఉంటాడు శుక్రుడు. అందువల్ల యుద్ధంలో దేవతలు ఓడిపోతూ ఉంటారు. శుక్రుడు తపస్సు చేసుకుంటూ ఉండగా ఇంద్రుడు ఆ తపోభంగానికే తన కుమార్తె జయంతిని పంపుతాడు. శుక్రుడు జయంతిని కూడి ఉండగా బృహస్పతి శుక్రుని రూపంలో రాక్షసుల మధ్య నివసిస్తూ వారి మర్మాలను గురు రూపాన గ్రహిస్తూ ఉంటాడు. శుక్రాచార్యులు వచ్చిన రాక్షసులు తమ అసలు గురువెవరో గుర్తించలేక బృహస్పతి శుక్రుని రూపంలో ఉండటంతో అతనే తమ గురువు అనుకుంటారు. శుక్రుడికి కోపం వచ్చి మీరు సురులచే ఓడిపోవుదురు అని శపిస్తాడు. శుక్రుని నుండి మృత సంజీవని విద్య గ్రహించడానికి బృహస్పతి సలహా మేరకే దేవతలు కచుడిని పంపుతారు. కచుడు శుక్రునకు శుశ్రూషలు చేస్తూ శుక్రుని కుమార్తె అయిన దేవయానికి ప్రేమపాత్రుడవుతాడు. రాక్షసులు కచుడు మృత సంజీవని విద్య గ్రహింపరాదని అతన్ని సంహరిస్తూ ఉంటారు. కుమార్తె కొరకు శుక్రుడు బ్రతికిస్తూ ఉంటాడు. ఈమారు రాక్షసులు కచుడిని చంపి బూడిద చేసి శుక్రుడు తాగే సురలో కలుపుతారు. తెలియక త్రాగుతాడు. కచుడు లేనిదే అన్నపానాలు ముట్టనని దేవయాని అనేసరికి కూతురు కోసం తన పొట్టలోని కచునికి మృత సంజీవిని విద్య బోధించి ఉదరాన్ని చీల్చుకురమ్మంటాడు. విద్య నేర్చిన కచుడు శుక్రుని గర్భాన్ని చీల్చుకువచ్చి తిరిగి మరణించిన శుక్రుని బ్రతికిస్తాడు. మద్యపానం వల్ల కలిగిన అరిష్టం గ్రహించి శుక్రుడు సురాపానం పాతకమయ్యేటట్లుగా శపిస్తాడు. బుద్ధికి బృహస్పతి అన్నది దేవతల గురువుగా వారి కోసం బృహస్పతి నిర్వర్తించిన ఇటువంటి ప్రణాళిక చర్యలే కారణం. విష్ణుమూర్తిని బృహస్పతి గురువిత్రే అని పేర్కొంటాడు. ఈ క్షేత్రంలోనే తపస్సు చేశాడని, ఇక్కడి కొలను గట్టున వసించాడని చెబుతారు.
ద్వారం నుండి ప్రవేశించగానే ముందు విశాల మంటపం రాతి స్తంభాలతో రమణీయంగా గోచరిస్తుంది. ఆలయ ద్వారానికి అటూ ఇటూ ద్వారపాలకులుగా జయ విజయుల విగ్రహాలు దర్శనమిస్తాయి.
ఇక్కడ విష్ణువు సిద్ధిరై వరద వల్లభ పెరుమాళ్లుగా కొలువుబడుతున్నాడు. గర్భాలయంలో శ్రీదేవి భూదేవి సమేతంగా స్వామి వేంచేసి ఉన్నాడు.
ఆది పురుష
గర్భాలయంలో వల్లభ పెరుమాళ్ల ఉత్సవ విగ్రహాలు, శంఖు చక్రాలు విగ్రహమూర్తులుగా దర్శించుకోగలం.
శయన ఆది పురుష అఖిలాంతరంగ
మల్లెపూల తోరణంలో పెరుమాళ్లు విరాజమానమై దేవేరులతో దర్శనీయమవుతాడు.
ఆది పురుష అఖిలాంతరంగ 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 అఖిలాంతరంగ
అర్చక స్వామి అర్చనలు చేసి హారతులిచ్చి భక్తులకు తీర్థప్రసాదాలందిస్తారు. ఆలయంలో లక్ష్మీదేవి అమ్మవారిని చెంపకవల్లి తాయారుగా పేర్కొంటారు.
సాక్షాత్తు బృహస్పతి తపస్సు మేరకు శ్రీహరి ఆవిర్భవించిన పుణ్యధామమిది. అతి పురాతన ఈ దివ్యాలయంలో కొలువైన ఇతర దేవీ దేవతల మందిరాలను మనమిప్పుడు దర్శిద్దాం.
గర్భాలయం బయట కూడా పెరుమాళ్ల విగ్రహం శ్రీదేవి సమేతంగా ఉంది.
భవపాథో నిధి బాడబానల భవ
బయట శ్రీనివాసులతో పాటు చక్రతాళ్వార్లు మరోవైపు అనగా ఆలయ ప్రాంగణంలో ఎడం వైపుగాను మరో ప్రక్క యోగలక్ష్మీ నరసింహస్వామివారు ఉన్నారు.
ప్రభంజనా
స్వామి ఆలయంలోనే గరుడాళ్వార్ విగ్రహం కూడా ఉంది.
భయద నిర్ఘాత దుర్భవ కాలకూట
ఆలయం వెనుక కర్పణస్వామి మందిరం ఉంది.
భవ పర్వత ప్రళయ
కర్పణస్వామి ఇక్కడి సంరక్షకమూర్తి.
కాలకూట భవ బహు విశ్వరూప ఆది పురుష అఖిలాంతరంగ భూదేవతారమణ భోగీంద్ర శయన ఆది పురుష అఖిలాంతరంగ.
Sriman Narayan Narayan Hari Hari. Sriman Narayan Narayan Hari Hari. तेरी लीला सबसे न्यारी न्यारी हरि हरि।